మహా అందరికీ నమస్కారము. నేను రావులపాలెం మండలం లక్ష్మీ పోలవరం గ్రామ సర్పంచిని. నా పేరు హనుమంతవజ్జుల హేమలత. మేము ఈ అన్నవరం క్షేత్రానికి, అన్నవరం గుడి దగ్గరలో ఉన్న బ్రాహ్మణ సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రానికి విచ్చేసినాము. చాలా బాగా ఇక్కడ నిర్వహిస్తున్నారు. ప్రతి బ్రాహ్మణులు కూడా అక్కడ పూజా పునస్కారాలు అన్నీ చేసుకున్న తర్వాత, వ్రతాలు చేసుకున్న తర్వాత ఇక్కడికి రావచ్చు. వీళ్ళు చూసిన ఆదరాభిమానాలు చాలా బాగున్నాయి. ఇంట్లో మనకి పెట్టినట్టుగానే ఎంతో ఇదిగా చాలా బాగా పెడుతున్నారు. మనం ఇక్కడ ప్రసిద్ధ క్షేత్రంలో ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి, అవి కూడా చూసుకోవాలి. తర్వాత గోశాల ఉన్నది. గోశాలకు కూడా వెళ్ళి మీరు దర్శనం చేసుకోండి. చాలా పుణ్యక్షేత్రము. చాలామంది దీనికి అందరికీ కృషి చేస్తున్న ఈ నాగభట్ల కామేశ్వర శర్మ గారు నా అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. ఈయన ఆదరాభిమానాలు చెప్పలేనివి. ఇటువంటి కార్యక్రమాలు వారు ఎంతో కష్టంతో నిర్వహిస్తూ బ్రాహ్మణ సమాజానికి ఎంతో సేవ చేస్తున్నారు. దయచేసి అందరూ కూడా ఈ మీరు ఇది అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇక్కడ సంవత్సరానికి సామూహిక ఉచిత ఉపనయనాలు జరుగుతాయి, 2 సార్లు జరుగుతాయి. సామూహిక ఉచిత వివాహాలు కూడా జరుగుతాయి. ఇక్కడ విచ్చేయడానికి గోశాల ఉంది. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పడానికి ఉత్తిష్ట గణపతి సహిత మహాకాళి పీఠం కూడా ఉన్నది. ఇక్కడ అందరూ కూడా విచ్చేసి మీ ఆదరాభిమానాల్ని మాకు ఎల్లవేళలా అందించాలని కోరుకుంటున్నాము. ఇక్కడ మీరు ఎవరైనా కూడా విరాళాలు ఇవ్వాలనుకున్నా కూడా మీరు ట్యాక్స్ సదుపాయం కూడా ఉన్నది. ఇక్కడ ఉండే QR కోడ్ని మేము మీకు ఫోన్లో మీకు మెన్షన్ చేస్తాము. అది చూసి కూడా మీరు విరాళాలు పంపించవచ్చు. ఇక్కడ ఉండే విధానము మీరు వచ్చి చూస్తే కానీ మీకు తెలీదు. మేము వచ్చి ఫస్ట్ టైం మేము వచ్చాం, వచ్చి మేము చూసాం. చూసిన తర్వాతే మేము మీకు ఈ రకంగా మేము మీకు చెప్తున్నాము. అందుకని దయించి మీరు కూడా వచ్చి మీరు మీ ఆదరాభిమానాల్ని ఇక్కడ ఉండే వాళ్ళ మీద కురిపించి మీ అందరికీ కూడా సత్యదేవుని అనుగ్రహాన్ని పొందేలాగా చేయండి. మీరు తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. 10 మందికి చెప్పండి. ఇలాంటివి ఉన్నాయి సత్రాలని చెప్తే మన బ్రాహ్మణులందరికీ కూడా వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది. అందరం కూడా ఒక చోట గ్యాదర్ అయిన వాళ్ళం అవుతాము, అందరికీ అన్నీ తెలుస్తాయి. ఈ రకంగా కూడా మీరు ఈ మనకి మన ఉండే బ్రాహ్మణ సంఘానికి ఉపయోగపడతారని తెలుసుకుంటూ ఈ అల్లవేళలా సత్యదేవుని ఆశీర్వాదం మీ మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.